భరద్వాజ్ దేవరాపల్లి వారి బండి మొదటి రౌండ్ చాలా స్పీడ్గా పరిగెడుతుంది. అద్భుతమైన ప్రదర్శనలు కనబరుస్తున్న, తోకెత్తుకొని మరి పరిగెడుతుంది. అలాగే నెక్స్ట్ బండి, లాస్ట్ బండి రావాలి. వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి, చాలా స్పీడ్ వస్తున్నాయి. అలాగే వారధి భరద్వాజ్ వారి బండి రెండో రౌండ్ కూడా కంప్లీట్ చేసింది, చాలా వేగంగా వస్తుంది. ఈ బండి అనంతరం ఉరుకు శంకర్ మీరు కూడా రెడీ అవ్వాలి. రెండు రౌండ్లు ముగించుకొని మూడో రౌండ్లో అడుగు పెట్టడం జరిగింది. వారధి భరద్వాజ్ దేవరాపల్లి వారి బండి మూడో రౌండ్లో అడుగు పెట్టేసింది. మురుకు శంకర్రావు. ఓకే. అడ్డుపల్లి పాలు ఎక్కడ ఉంది చూడు. ఆడు ఎద్దులు తీసుకొచ్చినాడు, ఏనాది తీసుకుంటాడు.
దానికి సరిపోయింది.
రా, వచ్చింది మూడో. ఇంకా ఈ బండి కాక ఒకే ఒక బండి ఉంది. ఆ బండి అయిన అనంతరం కమిటీ వారు న్యాయ నిర్ణేతలు నిర్ణయిస్తారు. స్టాప్.